హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కుచ్చుటోపీ మంత్రగాడు అనే chandamama కథని చెప్పుకుందాం. వనమాలి అనే వైద్యుడి దగ్గర ప్రతాపుడనే యువకుడు పనిచేస్తుండేవాడు. మందులు నూరటం, మూలికల కషాయం తీయడం, మాత్రలు తయారు చేయడం లాంటి పనులతో వాడికి ప్రతిరోజు చేతినిండా పని ఉండేది. ఆ ఊళ్ళోనే మంత్రన్న అనే వృద్ధుడు ఒకడున్నాడు. ఆయన గ్రామదేవతను ఉపాసన చేసి కొన్ని దివ్యశక్తులు సంపాదించాడు. వనమాలికి అంతుపట్టని గాలి, ధూళి వంటి జబ్బులను మంత్రం వేసి తాయెత్తులు కట్టి నయం చేసేవాడాయన. అలాగని వనమాలికి మంత్రన్నకు పోటీ ఏమీ లేదు. ఇద్దరూ ఊరివారికి సేవలందిస్తున్నారు. ప్రతాపుడికి మంత్రన్న దగ్గర పనిచేయాలని ఉంది. వాడికి మంత్రతంత్రాలు నేర్చుకోవాలని మహా సరదా. అలా ఒకనాడు తన దగ్గరకు వచ్చి కోరికను వెలిబుచ్చిన ప్రతాపుడితో మంత్రన్న, నేను నేర్చిన మంత్రతంత్రాలు వైద్యానికి సంబంధించినవి. అందుకని వాటిని వైద్య విద్య నేర్చుకున్నాకనే నేర్పగలను అని చెప్పి పంపేశాడు. ఇదిలా ఉండగా ఒకసారి మంత్రన్నకు అనారోగ్యం చేసి వైద్యం కోసం వనమాలి వద్దకు వచ్చాడు. వనమాలి ఆయనను పరీక్షించాక, బాగా ముసలివాడివయ్యావు, ఇక నీవు ఎక్కువగా విశ్రాంతి తీసుకోవాలి. ఈ రోజుకు మాత్రం మందిస్తున్నాను. అది ఎలా పనిచేసింది చూసి రేపు మళ్ళీ మందు మారుస్తాను అన్నాడు. నాకు ఇల్లు కదలాలంటే కష్టంగా ఉంది. రేపటి మందు ఎవరి చేతనైనా ఇంటికి పంపగలవా అన్నాడు మంత్రన్న. వనమాలి సరేనన్నాడు. మర్నాడు ప్రతాపుడికి మందులిచ్చి మంత్రన్న ఇంటికి పంపాడు. మంత్రన్న వాణ్ణి చూస్తూనే, రాత్రి కలలో నాకు గ్రామదేవత కనిపించి నాకు అవసాన కాలం వచ్చిందని, ఏ మందులు పనిచేయవని చెప్పింది. నా మంత్రవిద్యలు నాతోనే ఉండిపోతే నాకు ఆత్మశాంతి ఉండదు అని బాధపడ్డాడు. ప్రతాపుడు వెంటనే, ఈసరికి నాకు ఎంతో కొంత వైద్య విద్య వచ్చే ఉంటుంది. నాకు మంత్రాలు నేర్పితే నీకు ఆత్మశాంతి కలగవచ్చు అన్నాడు ఆశగా. మంత్రన్న వాడికేసి ఒకసారి తేరిపార చూసి మంచం పక్కన చిన్న బల్ల మీద ఉన్న పట్టు జలతారుతో అందంగా కుట్టి ఉన్న ఒక టోపీని వాడికిచ్చి, దీన్ని తలపై పెట్టుకో. చనిపోయాక కొంతకాలం నేను దీన్ని ఆవహించుకుని ఉంటాను. దీన్ని నీవు ఎవరి తల మీద పెడితే వారికి ఆ రోజు కలిగే లాభం నేను నీకు చెవిలో చెప్పగలను. అయితే రోజుకు ఒక్కసారి మాత్రమే దీనిని ఉపయోగించాలి అన్నాడు. ప్రతాపుడిది విని ఎంతో పొంగిపోయాడు. వాడు టోపీని తల మీద పెట్టుకుని వనమాలి వద్దకు వెళ్ళి మంత్రన్నకు అవసాన దశ వచ్చినట్లు చెప్పాడు. టోపీ విషయం మాత్రం దాచిపెట్టాడు.
ఆ రాత్రికే మంత్రన్న చనిపోయాడు. ఊరివారంతా పూనుకుని ఆయన దహన సంస్కారం జరిపించారు. ఆ తర్వాత ప్రతాపుడి తలమీది టోపీలో ఏదో చలనం కలిగింది. వాడి చెవిలో, నేను నీ టోపీని ఆవహించాను, నీవిక దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్న మంత్రన్న మాటలు వినిపించాయి. ప్రతాపుడు అప్పటికప్పుడు వనమాలి వద్ద పని మానేసి వేరే ఊరు చేరుకున్నాడు. అక్కడ ఒక వీధి వెంట వెళుతుండగా ఎదురుగా వస్తున్న నీలం చొక్కా ఆసామి పేరు నారయ్య. ఆయనకు జోస్యం చెప్పు అన్న మాటలు చెవిలో వినిపించాయి. ఇంతలో నీలం చొక్కా ఆసామి వాణ్ణి సమీపించాడు. ప్రతాపుడు ఆయనతో, మీ పేరు నారయ్య అని నా టోపీ చెబుతున్నది. ఈరోజు అనుకోని లాభం ఎదురుచూస్తున్నది. నా టోపీని మీరు పెట్టుకుంటే అదేమిటో చెప్పగలను. అందుకు ప్రతిఫలంగా మీరు నాకు 200 వరహాలు ఇచ్చుకోవాలి అన్నాడు. తన పేరు సరిగ్గా చెప్పగలిగిన ప్రతాపుడి జోస్యం మీద నారయ్యలో కుతూహలం పుట్టి సరేనన్నాడు. ప్రతాపుడు ఆయన తల మీద టోపీ పెట్టగానే, ఈయన వద్ద భూషయ్య అనేవాడు 2 ఏళ్ల క్రితం 1000 వరహాలు అప్పు తీసుకున్నాడు. ఆ మొండి బాకీ ఇవాళ వసూలవుతుంది అన్న మాటలు ప్రతాపుడి చెవిలో వినిపించాయి. ప్రతాపుడు నారయ్యకు సంగతి చెప్పి తన టోపీ తీసుకున్నాడు. ఇద్దరూ భూషయ్య ఇంటికి వెళ్ళారు. ఆయన గుమ్మంలోనే నారయ్యను ఆప్యాయంగా పలకరించి, నేనే నీ ఇంటికి బయలుదేరబోతున్నాను. ఇదిగో వడ్డీతో సహా నీ బాకీకి మరి 200 వరహాలు అదనంగా చేర్చి ఇస్తున్నాను అంటూ డబ్బు ఇచ్చాడు. నారయ్య ప్రతాపుడు కోరిన డబ్బిచ్చి వాడికి విందు కూడా చేశాడు. ఇది తెలిసి చాలామంది వాడి దగ్గరకు రాసాగారు. రోజుకొకరికి మాత్రమే ప్రతాపుడు కుచ్చుటోపీ పెట్టేవాడు. వాడి జోస్యం వల్ల కొందరికి ఆస్తి కలిసింది, కొందరికి నిధులు దొరికాయి, చాలామందికి వ్యాపార ప్రయోజనాలు కలిగాయి. కొద్ది కాలంలోనే ప్రతాపుడు ధనవంతుడయ్యాడు. అలా ఒక ఏడాది గడిచాక ప్రతాపుడి చెవిలో, నా కారణంగా ఎందరికో మంచి జరిగింది. నా ఆత్మకిప్పుడు శాంతి లభించింది. నేనిక ఆ కుచ్చుటోపీ వదిలి వెళుతున్నాను అన్న మంత్రన్న మాటలు వినిపించాయి. ఆ మర్నాటి నుంచి కుచ్చుటోపీలోంచి మంత్రన్న మాటలు వినపడటం మానేశాయి. ఇక తన జోస్యం ఫలించదని వాడు వచ్చిన వాళ్లకు చెప్పి పంపేయసాగాడు. అయితే వాడి జోస్యంతో లాభపడాలని వచ్చిన కొందరు వాడి మీద దుష్ప్రచారం మొదలుపెట్టారు. ఎదుటి వాళ్లకు లాభం కలిగించగల మంత్రశక్తి ఉన్నప్పటికీ వాళ్ళు బాగుపడుతుంటే చూడలేక వాడెవరికీ సాయపడటం లేదని పుకారు లేవదీశారు. ఈ పుకారు అలా అలా ఆ నోట ఈ నోట ఆ దేశపు రాజును చేరింది. ఆయన ప్రతాపుణ్ణి పిలిపించి వాస్తవం ఏమిటని నిలదీశాడు. ప్రతాపుడాయనకు మంత్రన్న విషయం చెప్పకుండా, ప్రభూ, నాకొక కుచ్చుటోపీ దొరికింది. దాని మహిమతో చాలా కాలం జోస్యం చెప్పాను. ఇప్పుడు దాని మహిమ పోయింది అన్నాడు. రాజుకు వాడి మాటలు నమ్మశక్యంగా తోచలేదు. ఆయన తీవ్ర స్వరంతో, నీ టోపీకి మహిమ ఎలా వచ్చిందో, ఆ వచ్చిన మహిమ ఎలా పోయిందో చెప్పటం లేదు, దాస్తున్నావు అని దాపులనున్న మంత్రులను దూరంగా పొమ్మని రహస్యం చెబుతున్నట్టుగా ప్రతాపుడితో, నేను చక్రవర్తి కడగొట్టు కుమార్తె విద్యుల్లతను వివాహమాడాలని నిశ్చయించుకున్నాను. అయితే ఆ సంగతి దూత ద్వారా కబురంపడం ప్రమాదానికి దారితీస్తుందని మంత్రులు అంటున్నారు. ఏమైనా ఆయన చక్రవర్తి గదా! అందువల్ల నేనిప్పుడొక సరికొత్త నిర్ణయం తీసుకున్నాను. అదేమిటంటే చక్రవర్తి మీదికి దండెత్తి వెళ్ళి బాహాబాహీ యుద్ధంలో ఆయన్ను జయించి విద్యుల్లతను చేపట్టాలని. అందుకు ఈ ఖడ్గం తగు శక్తివంతమైనదేనా అంటూ కత్తి పైకెత్తాడు. రాజు మాటలు ప్రతాపుడికి దడ పుట్టించినాయి. చేసేది లేక వాడు కుచ్చుటోపీని వణుకుతున్న చేతులతో ఆయన తలపై పెట్టాడు. ఆ మరుక్షణం రాజు చెయ్యి నిలువునా జలదరించి కత్తి జారి కింద పడింది. ఆయన సింహాసనంలో ఒక పక్కకు ఒరిగి పడుతూ, ఓరి మంత్రగాడా, నన్నేం చేశావురా అంటూ అరిచాడు. ప్రతాపుడు తెల్లబోయి నిలువెల్లా వణుకుతున్నంతలో వాడి చెవిలో, భయపడకు, సమర్థులు కాని వాళ్లకు మహిమలు వస్తే ఇలా జరుగుతుందని నాకు తెలుసు. అందుకే నేనింకా నీ టోపీని ఆవహించుకునే ఉన్నాను. జరిగేది మాత్రమే చెప్పే టోపీని పొగరుకొద్దీ రాజు శాసించబోయాడు. శాపం తగిలింది. ఇప్పుడింకా రాజుకు చక్రవర్తి కుమార్తెను పెళ్లాడాలనే గొంతెమ్మ కోరిక ఉన్నదా, లేక చచ్చుబడిన చేతికి తిరిగి శక్తి కలిగేలా చేసుకోవాలనుందా అడుగు. కోరుకుంటే టోపీ మహిమ వల్ల ఆయన చెయ్యి మామూలుగా అవుతుంది అన్నాడు మంత్రన్న. ప్రతాపుడు రాజుకు మంత్రన్న చెప్పింది వినిపించాడు. అప్పుడు రాజు, నాకు విద్యుల్లత వద్దు, చంపకలత వద్దు, నాకు కత్తి పట్టగల చెయ్యే కావాలి అన్నాడు. ఆ వెంటనే రాజుకు చెయ్యి స్వాధీనంలోకి వచ్చింది. ఆయన కింద పడిన కత్తిని చేతిలోకి తీసుకుంటూ ప్రతాపుడితో, కుచ్చుటోపీ మంత్రగాడా, నీ కారణంగా నేనొక మంచి గుణపాఠం నేర్చుకున్నాను. శక్తి సామర్థ్యాలున్నవాడు అత్యాశకు పోడు. అవి లేనివాడి అత్యాశ పగటి కల లాంటిది అని ప్రతాపుణ్ణి కానుకలతో ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికాడు.
ఇదండి కుచ్చుటోపీ మంత్రగాడు అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.